పార్టీలకు అతీతంగా లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు. పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు అర్హులైన లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు.
16 కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. అలాగే 40 షాదీ ముబారక్.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ సీఎంఆర్ఎఫ్ పేద ప్రజలకు వరమని, గతంలో ఎమ్మెల్యే ఎంపీల కార్యాలయాల వద్ద చెక్కుల కోసం పడిగాపులు కాచేవారని, నేడు లబ్ధిదారులకు నేరుగా అందజేయడం జరుగుతుందని అన్నారు.
తప్పుడు కేసులు పెట్టేయలే, వాలంటీర్ పాత్ర అట్రాసిటీ కేసులు పెట్టేయలే, భూ గారి సహాయ నిధి కానీ కళ్యాణ లక్ష్మి మండలం, అదేవిధంగా నడికుడ, దామెర, ఆత్మకూరు మండలాల యొక్క సాధంగా ముఖ్యమంత్రి సహాయ నిధి యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్న ఆర్డీఓ గారికి, తహసీల్దార్, మన నియోజకవర్గంలో మొత్తం 1556 కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇస్తే 15,57,78,496 రూపాయలు.
పేదింటి ఆడబిడ్డలకు అండగా కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకాలు నిలుస్తున్నాయని అన్నారు.
అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి చూస్తే 1173 మంది అంటే 3,68,61,000. అదేవిధంగా ఆర్థికంగా మనము ఆరోగ్యశ్రీకి సంబంధించి లెటర్ ఆఫ్ కాన్సెంట్కు సంబంధించి 68 మందికి ఇస్తే 1,33,91,000. అంటే ఈరోజు మనం చూస్తే మొత్తం మన నియోజకవర్గంలో 2798 మందికి వ్యక్తిగతమైన లబ్ధి చేకూర్చడం జరిగింది. ఇది గత ప్రభుత్వంలో కానీ గత 10 సంవత్సరాల్లో కూడా చూస్తే సంవత్సరము అంటే మనం డిసెంబర్ 9వ తారీఖున గవర్నమెంట్ ఏర్పాటైంది. డిసెంబర్ 7న ముఖ్యమంత్రిగా గౌరవ రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా గౌరవ భట్టి విక్రమార్క గారు ప్రమాణ స్వీకారం. 2798 మందికి వివిధ అంటే కళ్యాణ లక్ష్మి కానీ, ముఖ్యమంత్రి సహాయ నిధి కానీ, ఆరోగ్యశ్రీకి సంబంధించి మనం 2798 మందికి ఇచ్చాం. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రభుత్వం వాళ్ళు కొందరు అడుగుతున్నారు, సార్ మా ఊరికి రోడ్డు కావాలి.
Gudelli Vanamma, Ganda Sunitha. Sunitha next. Next Burra Srilatha. Next.